మామ, raviteja హీరోగా భాను భోగవరపు దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం మాస్ జాతర. ధమాకా తర్వాత raviteja Sreeleela కలిసి నటించిన చిత్రం ఇది. raviteja police అధికారి పాత్రలో సందడి చేయనున్నారు మామ. యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ సినిమాకు సూర్యదేవర, నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలు. ట్రైలర్ ను అక్టోబర్ 20 అయితే విడుదల చేయనున్నారు మామ. అక్టోబర్ 31న మన ముందుకైతే రానుంది. తాజాగా సెన్సార్ పూర్తి చేసుకుని యూఏ సర్టిఫికెట్ ను పొందింది ఈ సినిమా. ఈ విషయాన్ని తెలియజేస్తూ చిత్ర బృందం కొత్త పోస్టర్ అయితే షేర్ చేసింది మావా. మాస్, ఫన్ అండ్ యాక్షన్ అన్ని ఒకదానిలోనే. ఎంటర్టైన్మెంట్ మాస్ వేవ్ ను థియేటర్స్ లో ఆస్వాదించండి అని పేర్కొంది. సినిమా నిడివి 160 నిమిషాలుగా ఖరారు చేసినట్లయితే తెలిసింది మావా. ప్రీమియర్స్ వేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించిన పర్మిషన్ కోసం చిత్ర బృందం ప్రయత్నాలు అయితే మొదలు పెట్టారు మావా. మాస్ జాతర మూవీ రిలీజ్ రోజే బాహుబలి ఎపిక్ మూవీ కూడా రీ రిలీజ్ అయితే అవుతుంది. ఈ రెండు మూవీస్ లో మీరు ఏ మూవీకి ఫస్ట్ వెళ్తారు అనేది అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి మావా. అలాగే మామ, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for your love and tata, bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.